జోగిని అరెస్టు చేసిన ACB పోలీసులు. విషయం ఏంటి అంటే, మాజీ మంత్రి జోగి రమేష్, ఆయన గురించి మనం ప్రత్యేకంగా ఏం చెప్పనక్కర్లేదు. ఎందుకంటే ఆయన మాట్లాడే విధానం ఓ రకంగా చెప్పాలి అంటే ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడతారు వినాలి అంటే, ఆ రకంగా ఉంటాయి ఆయన మాటలు. ప్రజలకు సంబంధించి ఏం చేశారు బాబు అని అడిగితే చేసిన దానికంటే కూడా దోచుకుంది ఎక్కువే అన్నట్లుగా ఉంది ఇప్పుడు తాజా సమాచారాన్ని బట్టి. ఏంటి అంటే, ఈరోజు తెల్లవారుజామున నుంచి ACB అధికారులు తన ఇంట్లో సోదాలు నిర్వహించారు. పలు కీలకమైన డాక్యుమెంట్లను కూడా స్వాధీనం చేసుకున్నారట. ఆయన మంత్రిగా ఉన్న సమయంలో అనేక రకాలైన అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు అని చెప్పేసి మీడియాలో కూడా కథనాలు విపరీతంగా వస్తూ ఉన్నాయి. సో వాటిల్లో ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయి, నిజంగా ఆధారాలు ఏమైనా దొరుకుతాయా ఆయనని చెప్పేసి ACB అధికారులు ఈరోజు తనిఖీలు చేపడితే మామూలుగా కాదంట, కీలకమైన డాక్యుమెంట్స్ దొరికినాయంట. దాంతోపాటుగా మరొక అంశం ఉంది. అదేనండి, ఇటీవల కొంతకాలంగా కొన్ని వార్తలు వచ్చినాయి. ఏంటి అంటే అగ్రిగోల్డ్ భూములకు సంబంధించిన దాంట్లో మరి అక్కడ కూడా కుంభకోణాలకు పాల్పడ్డారు అని చెప్పేసి, అది కూడా సిఐడి పోలీసులతో కలిసి ఈ విధంగా చేశారు అని అని చెప్పేసి. సో ఏంటి అంటే మంత్రిగా ఉన్నారు కదా, సో వీళ్ళు చెప్పిందే వేదం, చేసిందే చట్టం అన్నట్లుగా ఉంటుంది. అగ్రిగోల్డ్ భూములకు సంబంధించిన దాంట్లో కూడా ఇక్కడ కుంభకోణాలు ఉన్నాయి. అదే కాకుండా ఇంకో వ్యక్తికి సంబంధించిన ల్యాండ్ కూడా ఉంటే ఆ ల్యాండ్కి సంబంధించి వీళ్ళు కాంపౌండ్ వాళ్ళు కట్టేసుకోవడం, దాని తర్వాత ఆ ల్యాండ్ వీళ్ళదే అని చెప్పేసి అంటాం. దానికి సంబంధించి ఆ ల్యాండ్ అంతా కూడా జోగి రమేష్ గారు తనయుడు అంటే జోగి రాజీవ్ పేరు మీద కూడా రిజిస్ట్రేషన్ చేయించారంట. సో అనేక కథనాలు కూడా అంతకుముందు వచ్చినాయి. సో ఈ నేపథ్యంలో ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఇప్పుడు ACB స్వాధీనపరుచుకుంది. స్వాధీనపరచుకోవడమే కాదు, వీటితో పాటుగా మరికొన్ని అక్రమాలు, ఇసుక దందాలు కూడా జరిగినాయట. సో మొత్తం మీద ఏం జరిగింది, ఏంటి, ఎంత జరిగింది అని అని చెప్పేసి తనిఖీలు చేపడితే కొన్ని కీలకమైన డాక్యుమెంట్స్ అయితే ప్రస్తుతానికైతే అందినాయి అని చెప్పేసి ACB పోలీసుల దగ్గర సమాచారం. మరి ఈ నేపథ్యంలో ఇవే కాకుండా ఇంకా చాలా లోతైన అంశాలు కూడా ఉన్నాయట. మరి అవన్నీ కూడా ఏమేమి సంబంధించిన ఉన్నాయో అంటే ఈ యొక్క భూములకు సంబంధించిన అంశమేనా, ఇంకా ఇసుకకు సంబంధించిన అంశం కాకుండా ఇంకేమైనా ఉన్నాయా? ఎందుకంటే ఆయన మంత్రిగా చేసిన శాఖ గృహ నిర్మాణ శాఖకు సంబంధించి, ఆ గృహ నిర్మాణ శాఖలో ఏమైనా సరే అవకతవకలు జరిగినాయా? ఎందుకంటే అక్కడ లబ్ధిదారులకు సంబంధించి పెద్దగా ఇల్లు నిర్మించింది ఏమీ లేదు. మరి కానీ ఏదైతే ఆ భూముల కొనుగోలు ధరలు మీరు కనుక గమనించినట్లయితే జగనన్న ఇల్లు అనే దానికి ఆ స్కీమ్ కిందకి లబ్ధిదారులకి ఇల్లు నిర్మించడం కోసం ఏదైతే పొలాలను కొన్నారు రైతుల దగ్గర, దానికి సంబంధించిన వ్యవహారం చాలా కీలకంగా ఉంది. ఉదాహరణకి ఒక రైతు దగ్గర ఒక ఐదు ఎకరాలు కొనవలసి వస్తే అది ఎకరం ఒక పాతిక లక్షలే ఉంటే రైతుకేమో పాతిక లక్షలు చెల్లించి ప్రభుత్వం దగ్గర వీళ్ళు చెప్పి తీసుకునేదేమో ఒక యాభై లక్షలు అరవై లక్షలు ఎకరానికి. సో అంటే అక్కడ ఉన్నదానికంటే కూడా డబల్ రేట్లు వేసేసి ఆ విధంగా కొనుగోలు చేశారని చెప్పేసి అప్పటి నుంచి ఆరోపణలు ఉన్నాయి. మరి అటువంటి తరుణంలో ఈ విధంగా ఇక్కడ ఏమైనా అన్యాయాలు జరిగినాయా, అవినీతికి పాల్పడ్డారా, ఈ కుంభకోణాలకు పాల్పడ్డారా? అలాగే జరిగి ఉంటే కనుక కొన్ని వేల కోట్లు చేతులు మారినట్లు. సో అంటే ఒక సంక్షేమ పథకాన్ని అడ్డం పెట్టేసుకొని కొన్ని వేల కోట్ల అవినీతికి పాల్పడినట్లుగా అర్థం చేసుకోవచ్చు. సో అందుగురించేనేమో బహుశా ఈయన గృహ నిర్మాణ శాఖ మంత్రిగా చేశారు, అఫ్కోర్స్ సెకండ్ క్యాబినెట్లో చేశారు. అది కూడా ఎలా వచ్చిందో మనకు తెలియదేం కాదు. చంద్రబాబు నాయుడు గారు ఇంటిపైకి దూసుకు వెళ్ళిన తర్వాత ఆయనకి ప్రమోషన్ వచ్చింది. సో దాని తర్వాత ఇక ఆయన నోటికి అద్దు అదుపు లేదు. ఎందుకంటే మీరు కనుక గుర్తుంచున్నట్లయితే ఆర్ ఫైవ్ జోన్లో ఏదైతే అమరావతి పరిధిలో ఉన్నటువంటి కృష్ణాయపాలెంలో పేదలకు ఇళ్ళు ఇస్తున్నాము, అది కూడా నిబంధనలకు విరుద్ధంగా ఒక ఎలక్ట్రానిక్ జోన్లో ఉన్న దాన్ని ఏ విధంగా ఇల్లు ఇవ్వడానికి అసలు ఆస్కారమే ఉండదు. పైగా అమరావతి మాస్టర్ ప్లాన్ని మరీ రద్దు చేసి మరి దానికి నిబంధనలకు విరుద్ధంగా వాళ్ళు ఆ ప్రకారంగా ఆర్ ఫైవ్ జోన్లో పేదలకు ఇల్లు ఇస్తామంటే అది చిత్తశుద్ధితో ఇచ్చేదేనా? అది నిబంధనలకు విరుద్ధం కాబట్టి అసలు కోర్టులు ఒప్పుకుంటాయా? తెలుసు అన్నీ. ఆ విధంగా చేసి ఆ రోజు ఆ పట్టాల పంపిణీ కార్యక్రమం రోజున పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, లోకేష్ గారిని ఉద్దేశించి ఎంత దురుసుగా మాట్లాడారు ఇదే జోగి రమేష్ గారు. ఒక మంత్రిగా ఎంత బాధ్యతగా ఉండాలి. పైగా సాక్షాత్తు ఆ వేదిక పైన ఎవరున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు, ఆనాటి ముఖ్యమంత్రి. ఆయన ఉన్నా కానీ ఆయన అలా మాట్లాడారు అంటే ఈయన సపోర్ట్తోనే అలా మాట్లాడారు అని చెప్పేసి అనుకో. ఎందుకంటే దానికి సాక్ష్యంగా ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సభ ముగించగానే చక్కగా భుజాన్ని తట్టారు. సో ఏంటి అంటే శభాష్ బాగా మాట్లాడేవానో, లేదా నువ్వు బ్రహ్మాండంగా చేస్తున్నావనో మొత్తానికి ఒక అప్రిసియేషన్ ఇచ్చారు. ఆ అప్రిసియేషన్ కాను ప్రజలందరూ ఇంకా మంచి ప్రమోషన్ ఇచ్చారు ఆ పార్టీకి. సో ఇక్కడ ముఖ్యంగా గమనించవలసిన అంశం ఏంటి అంటే ఒక శాఖకు సంబంధించిన బాధ్యతలు వస్తే అది ఎంత సక్రమంగా ఎంత బాధ్యతగా నిర్వహించాము అనేది ఇంపార్టెంట్. కానీ పదవి వచ్చింది కదా అని చెప్పేసి ఇంక ప్రజల నెత్తి మీద ఎక్కేస్తే ఇదిగో ఎట్లాంటి ఫలితాలు ఉంటాయి. అధికారం ఎవరికి శాశ్వతం కాదన్న సంగతి అందరికీ తెలుసు. అయినా సరే ఎందుకు వీళ్ళు వ్యవహరిస్తున్నారు అనేది మాత్రం ఎవరికి అంతు చిక్కట్లా. అదేమిటి అంటే వీళ్ళు బ్లైండ్గా ఫాలో అయిపోయారా, ఇక జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కుడు ద్వారా ఇంట్లో డబ్బులు వేసి వచ్చేస్తున్నాయి, సో ఈ క్రమంలో బ్రహ్మాండంగా మరలా మనకి అధికారం ఇచ్చేస్తారు, ఇక ముప్పై ఏళ్ళ పాటు మనమే అధికారంలో ఉండొచ్చు, కాబట్టి మనం ఏదైనా చేయొచ్చు అని చెప్పేసి వీళ్ళు అంత గుడ్డిగా నమ్మేసి వెళ్ళిపోయి ఉంటారేమో బహుశా. సో మొత్తం మీద ఇప్పుడు ఆ అవినీతి అక్రమాలకు భూదందాలకు సంబంధించిందంతా కూడా ఇవాళ ఏదైతే ACB అధికారులు తనిఖీలు చేశారో ఆ క్రమంలో కీలకమైన డాక్యుమెంట్స్ అయితే స్వాధీనం చేసుకున్నారట. ఈ క్రమంలోనే ఆయన కుమారుడైనటువంటి జోగి రాజీవ్ను కూడా అదుపులోకి తీసుకున్నారు అన్నట్లుగా సమాచారం. మరి ఇక ముందు ముందు జోగి రమేష్ గారు అలాగే ఆయన సోదరుడి పేరు కూడా కొన్ని డాక్యుమెంట్స్లో రాశారట. మరి అంటే ఆయన పేరు మీద కూడా రాపించారట. మరి ఆ వాళ్ళు కూడా రాబోతారా? ఇది ఒకరితోనే పోతుందా? ఖచ్చితంగా ఎవరెవరు ఉన్నారో ఇంకా బెనామీలు ఎవరైనా ఉంటే ఆ బెనామీలకు కూడా ఇది చుట్టుకోబోతుంది. సో ఇక వేట మొదలయ్యింది అని చెప్పేసి అయితే అనుకోవచ్చు. అది కూడా చట్టపరంగానండి, వేరే రకంగా కక్షపూరితంగా అయితే దాని తరహా వేరేగా ఉండేది. రెండు నెలల సమయం వరకు కూడా వేచి చూడరు. కానీ ఇక్కడ వే వీరు ఏదైతే మొదట్లో చెప్పారంటే కూటమికి సంబంధించిన నాయకులు మేము చట్టపరంగానే చర్యలు అంటే తప్పులు చేసిన వాళ్ళు మాత్రమే శిక్షిస్తామని చెప్పేసి అన్నారు సార్. అది మాత్రమే జరగబోతుంది అన్నట్లుగా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి అయితే కనబడతా ఉంది. మరి చూద్దాం, ఇప్పుడు జోగి రాజీవ్తో పాటుగా జోగి రమేష్ గారు కూడా అరెస్ట్ కాబోతారా? ఇంకా ఎంతమందికి ఈ ఈ యొక్క కేసులకు సంబంధించిన వ్యవహారాలు ఉన్నాయి, ఎంతమంది మెడకు చుట్టుకోబోతుందో తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జోగిని అరెస్టు చేసిన ACB అధికారులు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.